నేనేమి నేను తెలుగుదేశంలో పనిచేశానండి చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారు ఆ పనిచేశాను ఎంపీ ఏమో బీజేపీ చేశారు అసెంబ్లీ ఏమో చంద్రబాబు టీడీపీ చేశారు బట్ అన్ఫార్చునేట్లీ ఓడిపోయారు సో విడిపోయారు విడిపోయిన తర్వాత నేను కూడా బయటికి వచ్చాను అదో కాంగ్రెస్ వచ్చింది బట్ నాకు అట్లా ఏదో రాజకీయం వెళ్ళాలనే ఉద్దేశం లేదు చంద్రబాబు నాయుడు అప్పుడు ఒక మంచి విజనరీ మంచి విజన్ ఉంది అని చెప్పి నేను అనుకున్నాను ఆయన చేశారు కూడా చాలా వరకు హైదరాబాద్ని మార్చడం అన్నీ చేశారు సో దాని తర్వాత చేసాను తర్వాత బైఫర్గేషన్ వచ్చినప్పుడు అంటే టిఆర్ఎస్ పార్టీకి నేను సపోర్ట్ చేశాను బైఫర్గేషన్ రావాలి స్టేట్స్ అన్ని అంటే కాలేజ్ ఫ్యాక్టరీలు ఇవన్నీ రావాలి ప్రతి అందరూ పరిగెత్తి వచ్చి హైదరాబాద్లో వచ్చేసి ఉద్యోగం కోసం దేని కోసం ట్రీట్మెంట్ కోసం చదువు కోసం కాదు వాళ్ళ వాళ్ళ ఊర్లో ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ ఊరిని వాళ్ళు ఫైట్ తీసి రావాలి అందుకే బైపర్కేషన్ తప్పదు అని చెప్పి దానికి నేను సపోర్ట్ చేశాను పార్టీలో నేను జాయిన్ అవ్వలేదు కానీ భయపర్కేషన్ సపోర్ట్ చేశాను సో దాంతో నేను ఇంకా అంత అంతకన్నా ఎక్కువగా నేను పోలేదు బట్ ఇప్పుడు రాజకీయం విషయం చూస్తుంటే ఆంధ్రా ఇప్పుడు ఎలక్షన్ అనేది చాలా ఒక వెరీ స్పెషల్గా చెప్పవచ్చు మన తెలంగాణలో ఒక పెద్ద టిస్ట్ కాంగ్రెస్ రావడం ఎవరు ఊహించలేదు ఎందుకంటే డెవలప్మెంట్ బ్రహ్మాండంగా ఉన్నప్పుడు కూడా జనాలు ఎందుకో మరి కాంగ్రెస్ని వాళ్ళు ప్రిఫర్ చేసి కాంగ్రెస్ని గెలిపించారు సో జనాలు ప్రజల వాళ్ళ మనసులో ఉన్న బాధ ఏమిటో వాళ్ళ మనస్తత్వాలు ఏమిటో అర్థం కాదు అది చాలా కష్టం ఏ పార్టీ గెలుస్తుంది ఎవరు గెలుస్తారంటే అది చాలా కష్టం ఎందుకంటే అప్పర్ క్లాస్ మిడిల్ క్లాస్ లోవర్ క్లాస్ ఉంది సో అందరినీ సాటిస్ఫై చేయాలంటే చాలా కష్టం అదే మాదిరిగా హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ ఇక్కడ వరకు అక్కడ నార్త్ అంటే పార్సీ బుద్ధిస్ట్ జైన్ జైన్స్ ఇక్కడ కూడా ఉన్నారు మీరే సాటిస్ఫై చేయాలి సో ఇప్పుడు మీరు ఫ్రాంక్ గా చెప్పాలంటే ఇప్పుడు ఉన్న పాలిటిక్స్ లో రిలీజన్ బేస్డ్ పాలిటిక్స్ ఉంది అంటే హిందూ బేస్డ్ పార్టీ ముస్లిం బేస్డ్ పార్టీ క్రిస్టియన్ బేస్డ్ పార్టీ ఉంది తర్వాత వచ్చినప్పుడు క్యాస్ట్ పరంగా వచ్చినప్పుడు ఆ విధంగా ఉంది బట్ నేనన్నది ఏంటంటే మన అదే ఇందాక కూడా చెప్పాను క్యాస్ట్ చాలా ముఖ్యం మనం ఏ క్యాస్ట్ లో పుట్టేవన్న ముఖ్యం ఏ కమ్యూనిటీలో ఉన్నా ముఖ్యం కానీ అది పాలిటిక్స్ లో రాకూడదు పాలిటిక్స్ అనేది అడ్మినిస్ట్రేషన్ డెవలప్మెంట్ తర్వాత అంటే అభివృద్ధి అంటే యూత్కి నెక్స్ట్ ఏంటి వాళ్ళకి లైఫ్ ఏంటి గవర్నమెంట్ ఏ లైఫ్ ఇస్తుంది ఫ్యాక్టరీయా ఎడ్యుకేషనా ఇది ఉండాలి అంతేగాని మతానికి కులానికి పెట్టి మా క్యాస్ట్ వాడు ఉండాలి ఉండాలి తప్ప విలేదు కానీ క్వాలిఫైడా కాదా అతను అసలు చేయగలుగుతాడా అడ్మినిస్ట్రేషన్ సడన్ గా ప్రాబ్లం వస్తే అతను పట్టుకోగలుగుతాడు చేయగలుగుతాడు మేల్ ఆర్ ఫీమేల్ ఈ విధంగా ఆలోచించాలి మళ్ళీ ఇప్పుడు పాలిటిక్స్ అనేప్పుడు ఈ రిలీజియన్ ఫీలింగ్ రాకూడదు అన్ని రిలీజియన్ ఉండాలి అన్నిటినీ కవర్ చేయాలి సో ఈసారి అంటే ఇప్పుడు రకరకంగా చెప్పాను కదా ఒక హిందూ పార్టీ ఉంది ఆ ముస్లిం అంటే మనకు మజులిస్ అక్కడ ఓవైసీ గారిది పార్టీ ఉంది ఇక్కడ అయితే అలా లేదు బట్ లోపల ఉన్నట్టుకి చాలా మందికి ఫీలింగ్ ఉంది అదొక హిందూ పార్టీ సో మాకు దాంతో పని లేదు అని చెప్పి ఈ మధ్య కొన్ని కాంబినేషన్స్ కొన్ని అవడంతో కొందరు బయటకు వచ్చేసారు సో ఆ విధంగా ఏంటంటే కొంచెం డిఫరెన్సెస్ వస్తాయి బట్ ఏంటంటే ఏదైనా అది మీ ఇష్టం కానీ మనం అభివృద్ధి జరగాలి మేము డెవలప్మెంట్ జరగాలి మనం అలాగే ఉండిపోయి దీంట్లోనే ఉండిపోయి అలా కాదు క్యాస్ట్ కూడా మేము అంటానంటే ఎస్ క్యాస్ట్ ఉండాలి నాకు క్యాస్ట్ ఫీలింగ్ నాకు ఉంది నేను బీసీ సో నాకేంటి ఒక్క సెక్షన్లో ఈరోజు ఏంటంటే బీసీ సీట్స్ ఎవరు ఎక్కువ ఇస్తారో డెఫినెట్లీ నేను వాళ్ళకి ఇష్టపడతాను ఎందుకంటే మా కమ్యూనిటీ బ్యాక్వర్డ్ కమ్యూనిటీ సో డెఫినెట్లీ నేను ఇష్టపడతాను అట్ ది సేమ్ టైం మరి డెవలప్మెంట్ ఏంటి నెక్స్ట్ అది చూడాలి నెక్స్ట్ ఇప్పుడు మా రిలిజియన్ ప్రకారం ఇప్పుడు నా ఫ్యాన్స్ ఫీల్ అందరూ ఉన్నారు మరి ని మేము చూసుకోవాలి క్రిస్టియన్స్ మేము చూసుకోవాలి కరోనా వచ్చినప్పుడు అందరూ ఒకరో మనం హెల్ప్ చేసుకున్నాం అది ఇంపార్టెంట్ సో అది ఇది అన్నీ చూసుకొని చెయ్యాలి ఇప్పుడు ఆంధ్రాలో ఏంటంటే ఇప్పుడు వచ్చి బీజేపీ కాంగ్రెస్ టిడిపి జేఎస్పి అండ్ వైఎస్ఆర్సీపీ అండి సో ఈ ఫైవ్ ఉన్నాయి అండ్ ఇప్పుడేమో ఇటు ట్రయాంగిల్ గా బిజెపి టీడీపీ జేఎస్పీ ఒక సైడ్ వచ్చారు సో జగన్ గారు సపరేట్ గా ఉన్నారు కాంగ్రెస్ సెపరేట్ గా ఉన్నారు సో నా ఇప్పుడు ఫీలింగ్ ఏంటంటే టోటల్ గా వచ్చేటప్పుడుకి అంటే బయట నేను తిరుగుతున్న దీంట్లో ఏంటంటే అంటే లోవర్ క్లాస్ ఉన్న వాళ్ళందరూ జగన్ గారు అంటే చాలా ఇష్టపడుతున్నారు అంటే వాళ్ళకి ఏంటంటే ముఖ్యంగా వచ్చేసి ఈ సీనియర్ సిటిజన్స్ కి పెన్షన్స్ వాళ్ళు తిరగాల్సిన పని లేదు మా ఇంటికి మాకు వచ్చేస్తున్నాయని చెప్పేసి వాళ్ళకి అలాగే ఇట్లాంటి సంక్షేమ కార్యక్రమాలన్నీ చాలా బాగున్నాయి వాళ్ళు ఆలెవెల్ వరకే వాళ్ళు ఆలోచిస్తున్నారు వాళ్ళకి ఏంటంటే డెవలప్మెంట్ ఫ్లైఓవర్ అది ఇది వాళ్ళకి అవసరంలా అంటే ఆ లెవెల్ కదా వాళ్ళు వాళ్ళకి ఫుడ్ వస్తే చాలు వాళ్ళ ఇల్లు ఉంటే చాలు వాళ్ళకి దాంతోపాటు చదువు విషయంలో ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అని జగన్ గారు చాలా బాగా చేశారు బట్ ఇంకో క్లాస్ మిడిల్ క్లాస్ వాళ్ళే కానీ మేము చదువుకున్నాం కష్టపడి మేము పిల్లలు చదివించాను చదివిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఆంధ్రలో వచ్చేసి ఎంప్లాయ్మెంట్ లేదు మేము బయట ఊరికి వెళ్ళాలి మా ఊరు విలేజ్ మేము ఎందుకు బయట ఊరికి వెళ్ళాలి ఇంత చదివించ చదివించిన తర్వాత కూడా మా పిల్లలు ఎందుకు వ్యవస్థ పడాలి మేము ఫ్యాక్టరీ కట్టలేకపోతున్నాం లేదా ఏదో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ చేయలేకపోతున్నాం మా ఇది లేదు మా పరిస్థితి ఏంటి మేము ఇంకో ఊరికి వెళ్ళాలా అంటే తెలుగు వారు మేము తమిళనాడుకి కేరళకి కర్ణాటకకు బాంబేకి వెళ్ళాలా ఇదేంటి చెప్పి వాళ్ళకి రావచ్చు అప్పర్ క్లాస్ వాళ్ళు ఏమో వాళ్ళు ఏదైనా ఒకటే ఏ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళు వాళ్ళకి డబ్బులు చేస్తారు వాళ్ళు పని చేసుకుని వెళ్ళిపోతారు సో ఒక మిక్స్డ్ కంట్ర్యూషన్ లో ఉంది బట్ ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు రీసెంట్ గా నన్ను నా కాంగ్రెస్ వచ్చి బీసీ వాళ్ళకి చాలా సీట్స్ ఇచ్చారు ఇప్పుడు సడన్ గా జనరల్ గా వాళ్ళు రెడ్డి కమ్యూనిటీకి ఎక్కువ ఇస్తుంటారు బట్ ఈసారి బీసీ కమ్యూనిటీకి ఎక్కువ ఇచ్చారని బట్ అది ఎందుకు ఏంటంటే కాంగ్రెస్ చాలా మంది ఇప్పుడు కాంగ్రెస్ ని అండర్ ఎస్టిమేట్ చేస్తున్నారు అది తప్పు అవుతుందేమో అది మళ్ళీ ఒక లెవెల్ కి వస్తుంది అంటే చాయిస్ కింద ఎందుకంటే అక్కడ చాయిస్ లేదు అన్నప్పుడు డెఫినెట్లీ మళ్ళీ కాంగ్రెస్ చేద్దాం అని చెప్పి ఆ కాంగ్రెస్ ఒక మంచి పొజిషన్ డౌన్ పొజిషన్ ఈక్వల్ పొజిషన్ ఈ పార్టీస్ అన్ని ఇలా ఉన్నాయంటే ఇప్పుడు కాంగ్రెస్ ఇలా ఉందంటే కాంగ్రెస్ ఇలా ఇలా వచ్చే అవకాశం ఉంది అది కరెక్ట్ గా దాన్ని ప్రమోట్ చేసుకుని కరెక్ట్ గా చేస్తే ఓకే ఇక్కడ ట్రైవల్ ఏంటంటే ఇక్కడ వేరే ఏంటంటే వైఎస్ఆర్ సిపిని ఓడించాలని వాళ్ళ ప్లాన్ అది బట్ అది కరెక్ట్ ఫోకస్ ఉండాలి అంతేగాని వేరే కన్ఫ్యూషన్ ఉండకూడదు టార్గెట్ అది పెట్టుకుని ఉండాలి కానీ వేరే కన్ఫ్యూషన్ ఉండకూడదు బట్ అక్కడ కన్ఫ్యూషన్ ఉంది సీట్ షేరింగ్ వచ్చేటప్పటికి మాకు తక్కువ ఇచ్చారు నీకు ఎక్కువ ఉందని ఇది ఒక టాక్ ఉంది మళ్ళీ అక్కడ మధ్యలో క్యాస్ట్ బిలింగ్ ఉంది ఇవన్నీ ఏంటంటే పోలింగ్ వన్ వీక్ ముందండి మేనిఫెస్టో ఎటువంటి మేనిఫెస్టో ఇవ్వబోతున్నారు ఆ మేనిఫెస్టోలో ఏమి వస్తుంది ఎందుకంటే కాంగ్రెస్ మేనిఫెస్టో బాగా టెంప్టింగ్ గా ఉంటుంది ఆ మహిళలకి బస్ సర్వీస్ ఫ్రీ అని గ్యాస్ కర్ణాటక గ్యాస్ సిలిండర్స్ ఫ్రీ అని ఇట్లా చాలా ఇచ్చారు సో మేనిఫెస్టో లాస్ట్ మినిట్ లో మేనిఫెస్టో ఏమొస్తుంది అని తెలియదు ఆ మేనిఫెస్టో ప్రకారం జనాలు డెఫినెట్ గా చేంజ్ అవుతారు అవచ్చు అని నా ఉద్దేశం ఇప్పుడు ఉన్న నేను ఏదైతే ఈ రోజు మాట్లాడుతున్నానో అది ఈ రోజు అంటే మన వెదర్ రిపోర్ట్ లాగా అది ఈ రోజు రిపోర్ట్ కానీ పోలింగ్ కి ఒక వన్ వీక్ ముందు డెఫినెట్ గా వేరే చేంజెస్ రావచ్చు హండ్రెడ్ పర్సెంట్ నాకు ఫీలింగ్ ఉంది సో చూడాలి ఎట్లా ఉంటుంది చూడాలి ఎందుకంటే ఓటర్సే మెయిన్ ఓటింగ్కి వెళ్ళే వాళ్ళే మెయిన్ సో ఓటర్స్ నా అంటే మేము అన్ని ఊరు తిరుగుతుంటాం కాబట్టి మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఈ ఫీడ్బ్యాక్ అనమాట ఏదైనా ఒకటే నేను ఒకటే కొనుక అందరూ హ్యాపీగా ఉండాలి అందరూ పేదవాళ్ళు అందరూ అంటే వాళ్ళు హ్యాపీగా ఉండాలి అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏదైతే చెప్పానో ఆ దారికి ఒక పరిష్కారం రావాలి సో చూడాలి అనివే అన్ని మంచి జరగాలి అండ్ నా దీంట్లో జనాలను చూసి నేను ఒక నిర్ణయానికి రానండి మనిషి జాతకం చాలా ఇంపార్టెంట్ ఆ కుర్చీలో ఎవరితో కూర్చుంటారో ఆ జాతకం మొన్న వెరీ సింపుల్ దీనికి నేను అంటే టైమ్ ఎప్పుడు ఆ ఇంటర్వ్యూస్ లో టైమ్ జాతకం గురించి నేను చెప్తుంటాను వెరీ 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 గుడ్ ఎగ్జాంపుల్ మన రేవంత్ రెడ్డి గారు సీఎం అవడం రేవంత్ రెడ్డి గారి పేరు ఎప్పుడు రాలా ఎక్కడ రాలా ఓన్లీ కేసీఆర్ గారి పేరే వచ్చింది బట్ ఆ గెలుపు తర్వాత కూడా ఆయన పేరు రాలా వేరే వాళ్ళ పేరంతా వచ్చింది అందరూ అంటే ఢిల్లీకి వెళ్ళి రాజీ ఇది అని చెప్పి చెప్పారు బట్ రేవంత్ రెడ్డి గారి పేరు వచ్చింది సో అట్లా ఎవరు తలరాత్రిలో ఏ రాసి ఉందో తెలియదు ఏ ఎవరైనా సరే పాపం వాళ్ళు బాగుండాలి మంచిగా ఉండాలి ఇప్పుడు మేము నేను తెలంగాణలో ఉన్నాను కాంగ్రెస్ వచ్చింది సో డెఫినెట్లీ నా సపోర్ట్ కాంగ్రెస్ ఉంటుంది ఎందుకంటే లో దెర్ ఇస్ సేయింగ్ అండి వెన్ యువర్ ఇన్ రోమ్ సింగ్ ది రోమన్ సాంగ్ సెల్యూట్ ద రోమన్ ఫ్లాగ్ ఉంది సో ప్రజలకు ఏదైతే ఇష్టం ఉందో డెఫినెట్లీ ఫాలో అవుతా నా సర్వీసెస్ ఎప్పుడూ ఉంటుంది ఆయన మంచి ఇంతకు ముందు కేసీఆర్ గారు కొన్ని చేశారు దానికన్నా ఇంకా బెటర్ చేసి ముఖ్యంగా మెయిన్ ఫోర్ క్లాస్ వాళ్ళకి రైతులకి ఆ దీనికి అన్ని కమ్యూనిటీస్ అన్ని క్యాస్ట్కి న్యాయం జరగాలి అన్నది నా ఒక రిక్వెస్ట్